హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి ఏకాదశి రోజు నైట్ అండి. మొత్తం అయితే తులసికోట దగ్గర అంత నీట్గా శుభ్రంగా చేసేసి ఇలా పసుపుతో అయితే అలికి ముగ్గులు వేస్తున్నానండి. మనమైతే ఆవు పేడతో అలకాలి కదండి. ఆవు పేడ లేనందువలన నేనైతే ఇలా పసుపుతో అయితే మొత్తం అలికేసి పసుపు నీళ్ళు చల్లి పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే ముగ్గు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను తులసికోట దగ్గర. మనం ముందు రోజే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు ఉదయాన్నే తొందరగా అయిపోతుందండి పూజ అనేసి నేను నైట్ అయితే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసి, అలాగే మొత్తం కుంపటికి కూడా అదే బృందావనానికి కూడా అండి, మొత్తం అక్కడ విష్ణుమూర్తి కుంపటికి అలాగే ఇక్కడ బృందావనానికి మొత్తం అయితే కన్నా పసుపు గంధంతో అయితే ఇలా అలంకరించుకున్నాను. మొత్తం పసుపు పూసి గంధం బొట్లు పెట్టి కుంకుమ పెట్టేసి ఈ విధంగా అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నా కదండి. ఉదయాన్నే 4 గంటలకు లేసాను. లేచిన తర్వాత పనులన్నీ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టేసాను. దీపం పెట్టేసి ఇక్కడ గడపకు కూడా దీపం పెడుతున్నానండి. కార్తీక మాసం కదండి, ఉదయాన్నే సాయంత్రం కంపల్సరీ దీపం అనేది పెట్టుకోవాలి మనం కార్తీక మాసంలో. ఈ విధంగా అయితే దీపం పెట్టేసిన తర్వాత చూడండి, పూజ గది అయితే సింపుల్గా ఇలా ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. తులసి దళాలతో, బిల్వ దళాలతో, అలాగే మా చెట్ల కాసిన పూలతో ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి తులసికోట దగ్గరికి వెళ్ళానండి. తులసికోట దగ్గర వచ్చేసి పూజ చేస్తున్నాను. నైట్ పసుపు పూసినందుకు ఎంత పచ్చగా కనిపిస్తుంది కదండి కోట మాత్రం మనకి తులసి కోట. ఇప్పుడైతే మొత్తం చూడండి ముగ్గులు అంతటి వేసేసానండి. పైన కింద అంతా ఈ విధంగా అయితే ముగ్గులు వేసేసాను. వేసిన తర్వాత ఒక పీట తెచ్చి పీటను కూడా శుభ్రంగా తుడిచి మనము ఈ పీట పైన కూడా ముగ్గు వేసేసుకోవాలండి. ముగ్గు వేసేసి పసుపు కుంకుమ వేసేసి తర్వాత వీటిపైన అనేది నైవేద్యాలు పెట్టేకి అలాగే దీపాలు పెట్టేకి పెడతానండి నేను. అందుకనేసి ఈ విధంగా అయితే నీట్గా అలికి నీట్గా తుడిచి పెట్టేసి ఈ విధంగా ముగ్గు పెట్టాను. అమ్మవారికి అయ్యవారికి అలాగే వస్త్రములు పెట్టేశానండి. ఇది వచ్చేసి చీర, పసుపు, కుంకుమ, గాజులు, ఆకులు, ఒక్కలు, తాంబూలం అన్నీ ఈ విధంగా పెట్టేశానండి. పెట్టేసి నైవేద్యం పెట్టానండి. నైవేద్యంకి వచ్చేసి సొంటి, బెల్లం, అలాగే పానకం, వడపప్పు అండి. కంపల్సరీ అయితే ఈరోజు ఇవి పెట్టాలండి అమ్మవారికి, విష్ణుమూర్తికి ఇష్టమైనటివి, అందుకనేసి పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఉసిరిక దీపం అండి. ఫస్ట్ ఉసిరికాయ తీసుకొని ఉసిరికాయని కొంచెం కట్ చేసి పెట్టాలండి. మనం ఎప్పుడు పెట్టినా కూడా ఉసిరి దీపము అలాగే పెట్టకూడదు. కొంచెం కట్ చేసి ఉసిరికాయని బుడ్డ ఒత్తి వేసి పెట్టాలండి. ఆవు నేతిలో పెట్టేసి మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. ఈ విధంగా అయితే నేను పూజ చేసేసుకుంటున్నానండి. ఇక్కడే వచ్చేసి నేను ఇక్కడ దీపం వదలడానికి కూడా ఒక ప్లేట్ తీసుకున్నానండి. తాంబాన్ని తీసుకుని అందులో నీళ్లు వేసి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు వేసి పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడైతే దీపం వదులుతున్నానండి. కార్తీక పురాణం చదువుకున్న, అలాగే విష్ణు సహస్రనామం, అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం అన్ని చదువుకొని ఈ విధంగా అయితే దీపం వదిలానండి నీటిలో.
ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ 5 కల్లా అయిపోయిందండి. పూజ అయితే ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చేసానండి. దీపం వదిలిన తర్వాత సూర్య నమస్కారం చేసుకొని అయితే హారతి ఇచ్చేసి ఇలా నమస్కారం చేసుకున్నానండి. దేవుడు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఆశీస్సులు అందరికీ ఉండాలని. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ సాయంత్రంకి వచ్చేసి తులసి కోట అంతా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. అలాగే అమ్మవారికి చీర కట్టించానండి. పొద్దున్న పెట్టిన చీరనే పెట్టి అయ్యవారికి కూడా ఇలా అలంకరించుకున్నానండి విష్ణుమూర్తికి. నేనైతే విష్ణుమూర్తికి ఫస్ట్ టైం అండి ఇలా రెడీ చేయడం అయితే ఎప్పుడు చేయలేదండి. నా దగ్గర ఎప్పుడు కొమ్మ తెచ్చి ఉసిరికలో తులసి బృందావనంలో నాటేదాన్ని అండి. ఎప్పుడు అలా పెట్టి కొమ్మ పెట్టి పూజ చేసేదాన్ని. ఈసారి మాత్రం ఇది లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నానండి ఉసిరి చెట్టు. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నప్పుడు అలాగే పెట్టుకుని కుంపట్లో పెట్టుకున్నాను. బాగా పెద్దగా అయిందనేసి అలాగే అనేసి ఇలా అని ఈరోజైతే ఫస్ట్ టైం అండి దేవునికి అయితే ఈ విధంగా ఆ విష్ణుమూర్తిని కూడా అలంకరించుకొని అయితే చేశానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు చాలా బాగుందండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ అయితే ఇంత బాగా కట్టావు అని అన్నారండి. అందరైతే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ దేవుని ఆశీస్సులు ఉంటే ఏదైనా చేయగలుగుతాం కదండి. మనకు ఓపిక ఉండాలి, అన్నీ ఉన్నాయంటే కన్నా. ఈ విధంగా అయితే అందరినీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఫస్ట్ అయితే గణపతి పూజ చేశానండి. గణపతికి అయితే పసుపుతో గణపతిని చేసుకొని గణపతి పూజ చేశాను. పూజ చేసిన తర్వాత అయితే మనం దీపాలు వెలిగించుకున్నాం కానీ మళ్ళీ సాయంకాలం కూడా ఉసిరిక దీపం అండి. కంపల్సరీ ఉసిరిక దీపాలు వెలిగించాను. 4 ఉసిరిక దీపాలు, ఒకటి వచ్చేసి 365 ఒత్తులండి. కంపల్సరీ ద్వాదశి రోజు 365 ఒత్తులు వెలిగించుకోవాలండి. ఇలా అమ్మవారి దగ్గర ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఇలా ద్వాదశి రోజు పూజ చేసుకోవాలండి. అయితే వెలిగించానండి. వెలిగించిన తర్వాత హారతి ధూపదీప నైవేద్యాలతో అయితే పూజ చేసేసానండి. ఈ లోపు అయితే ముత్తైదులు కూడా వచ్చేసారండి. వచ్చిన వాళ్ళకైతే నేను తాంబూలం రెడీ చేసుకుంటున్నానండి. వాళ్ళని మొక్కేసుకోమనేసి అదే బ్లౌజ్ పీసు, ఆకు, ఒక్క, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు వచ్చేసి ఇచ్చేస్తున్నామండి. ఇలా తాంబూలం అయితే రెడీ చేసుకున్నాం కదా. చిన్న ముత్తైదులకి ప్రతి ఒక్కరికి కాళ్ళకి ఫస్ట్ కుంకుమ పెట్టి తర్వాత కాళ్ళకి పసుపు పూసి మనం వాయనం ఇచ్చుకోవాలండి. ఈ విధంగా నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. నేను వచ్చేసి ఇది 18 ఏళ్ళ నుండి అండి, పెళ్ళైనప్పటి నుంచి తులసి వివాహం ఇలా చేస్తానండి కంపల్సరీ. ఇక్కడ మా అమ్మాయి వచ్చేసి గోవిందనామాలు చదువుతుందండి. నేను ఆల్రెడీ చదివాను, అది నేను చదువుతానమ్మా అనేసి చదువుతుందండి. అక్కడైతే సాయంకాలం కూడా అండి విష్ణు సహస్రనామం చదువుకున్నాం. అలాగే గోవిందనామాలు, అష్టోత్తరం, అమ్మవారికి అమ్మవారి పాటలు అన్నీ పాడుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చినారు చూడండి. అందరూ వచ్చేసారు, ఇచ్చాను. ఇప్పుడైతే మా బెవిన్ గాడండి, నా పెద్ద చిన్న తమ్ముడు అండి. నాకు ఒక్కరోజు కనిపించకుంటే అసలు ఉండాలి, హాయ్ చెప్తున్నాడు. బుడ్డోడు, మా బుడ్డోడు అండి. మా చిన్ని కృష్ణుడు వేసుకొని వేసాం కదండి, వీనికి అప్పుడు వేసింది. గోవింద పెడుతున్నాడు.
చాలా బాగుంటారండి మా ఇంటికైతే అందరైతే హ్యాపీగా అనిపించిందండి. అందరు వచ్చేసి బాగా అమ్మవారిని అయితే అందరు మెచ్చుకున్నారండి, అక్క చాలా బాగా చేసావు అనేసి అందరైతే. నాకైతే కన్నా చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలండి, ఒక్క పొద్దు ఉండేదంతా ఎక్కడ వెళ్ళిపోయిందో అసలు నీరసం అనేది లేదండి. ఆ కొద్దిసేపు పూజ చేసి అన్నీ చేసినంతసేపు నీరసం అనేది లేదండి. ఆ తర్వాత అనిపిస్తుంది, కానీ మనం అవన్నీ రెడీ చేసుకునే లోపు సరిపోయిందండి. చాలా బాగుందండి. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూర్చొని కొంచెం అయితే ముచ్చట్లు పెట్టారు, అలాగే నామాలు చెప్పేశారు కొందరు. అందరికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చానండి. వాళ్ళు నాకు పసుపు కుంకుమ పెట్టేశారు. ఇలాగైతే అండి చాలా మంచిదండి. ఇలా మనకు ఓపిక ఉంటే గాన చేసుకున్నామంటే గాన ఆ అమ్మవారి దయ ఎప్పుడు మనకు నిండు నూరేళ్ళు ఇలాగే చల్లగా ఉండాలని అనుకుంటున్నానండి. నేనైతే ఈ విధంగా అయితే ద్వాదశి పూజ అయితే చేసుకుంటున్నానండి. మామూలుగా అంటే ఒక్క పొద్దు ఉన్నందుకు కొంచెం నీరసంగా అనిపించిందండి. ఎందుకంటే సోమవారం ఒక్క పొద్దు, మంగళవారం ఒక్క పొద్దు, మళ్ళీ ఇప్పుడంటే కొంచెం అలసట వచ్చింది. కానీ ఆ అమ్మ దయ ఉంటే గాన ఎలాగైనా చేయించుకుంటుందండి మనతో అయితే. నేనైతే అది నమ్ముతానండి కంపల్సరీ. దేవుని ఆజ్ఞ లేనిది మనం ఏది చేయలేం కదా. అలాగే మా పూజ అయితే గాన చాలా బాగా జరిగింది. అలాగే వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా వెళ్ళారండి అందరూ. నైవేద్యం కింద అయితే మళ్ళీ సాయంత్రం కూడా వచ్చేసి పెసరపప్పు పానకం, అలాగే బెల్లం అన్నం చేసి మన అదే తీపన్నం అంటాం కదా మనం, అది చేశానండి. చేసి నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసేసి వాయినాలు అయితే ఇచ్చేసుకున్నానండి. తినండి. అందరికి ఇచ్చిన తర్వాత మా అమ్మాయి అయితే అమ్మ నాకు పుయ్యవా పసుపు అంటుందండి. ఎప్పుడు ప్రతిసారి అయితే ఫస్ట్ ఆమెకే పుయ్యాలంటది, కానీ ఈరోజు పాపం చొని నాకు పుయ్యమ్మ అంటే సర్లేమ్మ పూస్తా అనేసి పూయించుకుందండి. పూయించుకొని తాంబూలం అంటే గాజులు ఒక్కటి ఇప్పించుకుంటుందండి ఎప్పుడైతే కంపల్సరీ ఇచ్చుకొని వేసుకుంది. ఇక్కడ చూడండి అందరూ వచ్చిన వాళ్ళంతా హ్యాపీగా కూర్చున్నారండి. బాగా చాలా ఎంజాయ్ అనిపించిందండి. ఇలా ఉంటే కానీ చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉందండి నాకైతే కానీ. అందరు కూర్చొని బాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా కూర్చొని వెళ్ళారు. ఓకేనండి, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా అండి? నచ్చితే కన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మా బుడ్డోడు చూడండి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు వాడు. ఓకేనండి, thank you for watching. ఈ విధంగా అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి లాస్ట్ వరకు. లాస్ట్ అయితే వైనాలు అయిపోయినాయి. లాస్ట్లో మా వారు వచ్చారండి. ఎంతవరకు బయటికి వెళ్ళారు, వచ్చేసి మొక్కుందిరా డాడీ అంటే వచ్చి మొక్కున్నాడండి. వచ్చేసి అక్షంతలు వేసి అమ్మవారి ఆశీస్సులు అలాగే మా వారి ఆశీస్సులు కూడా తీసుకున్నానండి. ఇలా అయితే లాస్ట్లో ఫొటోస్ దిగామండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో మా వీడియో. ఓకే అండి, thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.